శ్రీ క్రోధినామ సంవత్సర twenty twenty four tenth fifth month May Friday రోజున ట్వంటీ ట్వంటీ ఫోర్న అక్షయ తృతీయ రోజు ఎంతో శుభకరమైన రోజు. ఈరోజు మనము ఏ విధంగా పూజ చేసుకోవాలి ఇంట్లో అనేది, అలాగే మనము ఏమి కొంటే ఇంటికి తీసుకొస్తాము, తీసుకొస్తే లక్ష్మీప్రదంగా మళ్ళీ అక్షయ తృతీయ వచ్చే వరకు అంటే సంవత్సరం అంతా మనకు ఏ లోటు పాటు లేకుండా ఏం కావాలి అనేది నేను ఇంకో వీడియోలో చూసాను, చే చేశాను. మీ కింద లింక్ ఇస్తా చూడండి. ఈ అక్షయ తృతీయ రోజున ఎట్లా పూజ చేసుకోవాలి ఇంట్లో అనేది మనకు ధనముకు, ధాన్యముకు, మన నగకు, వస్త్రాలకు అన్నిటికీ లోటుపాటు లేకుండా మన పూజ గదిలో ఏ విధంగా పూజ చేసుకోవాలనేది నేను చాలా ఈజీగా సులభంగా ఉన్న మన దా మన దగ్గర ఉన్న వాటితోని ఏ విధంగా పూజ చేసుకోవాలి అనేది మీకు వివరణ ఇస్తాను. అంతకంటే ముందు మీకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, అలాగే మీకు నచ్చితే ఒక కామెంట్ పెట్టి లైక్ చేయండి, షేర్ చేయండి. తెలియని వాళ్ళకు కూడా అక్షయ తృతీయ రోజున ఎలా పూజ చేసుకోవాలని తెలుస్తుంది. అక్షయ తృతీయ ఒకరోజు ముందు అంటే శుక్రవారము వస్తుంది ఫ్రైడే రోజున, గురువారం రోజున అంటే తొమ్మిదో తారీఖున మన ట్వంటీ ట్వంటీ ఫోర్ అన్నమాట. తొమ్మిదో తారీఖు ఐదో నెలల ముందే మనము పూజ సామాన్లు తెచ్చుకోవాలి. అన్ని రకాలు ఏం పసుపు, కుంకుమ అన్నీ ఫ్రెష్గా కొనండి. మీ దగ్గర ఉంటే కొంటే చాలా మంచిది. ఆ విధంగా పూలు కానీ మనకు సంవత్సరం అంతా అన్ని కొన్ని అయినా పర్లేదు, మీ దగ్గర ఎంత వీలైతే అంతతోని కొత్త వస్తువులు తీసుకురండి. మీరు పసుపు, కుంకుమ, పూలు పూజకు సంబంధించినవి, అలాగే మీకు కుండలు మీకు నచ్చితే అక్షయ తృతీయ రోజున చిన్న చిన్నవి ఒక పావు లీటర్ లేదంటే చిన్న చిన్న మనము దీపావళికి మనము దీపావళికి మనము కుండ కుందులు తెస్తాం కదా, మూడు ఉంటాయి. ఒకటి పెద్దది, చిన్నది, పైన ఇంకో చిన్నది, పైన ఇంకో కప్పు ఉంటుంది. అట్లాంటివి చిన్నవి మూడు కుందులు తెచ్చుకోండి. కుండయి కొత్తవి తెచ్చుకోండి. అది కలర్ ఉన్నా పర్వాలేదు. దీపావళి కుందు ఒకటి సెట్ సెట్ తెచ్చుకోండి. లేదు అంటే చిన్న కుండలు మూడు తెచ్చుకున్నా పర్లేదు, అవి తక్కువ రేట్లోనే ఉంటాయి. అవి గురువారం రోజే తెచ్చుకోండి. లేదు కుదరలేదంటే మీరు శుక్రవారం కూడా తెచ్చుకోవచ్చు. అంటే ఒకరోజు ముందు కొంత శుభ మొత్తము పూజ రూమ్ అంతా గురువారం రోజు మన ఇంట్లో మొత్తం శుద్ధి చేసుకొని నీట్గా పూజ సంబంధించిన ఫోటోలు కానీ విగ్రహాలు కానీ ఫోటోల కింద తప్పకుండా మనము వస్త్రం వేయాలి. ఫోటోలు పెట్టేటప్పుడు చాలామంది వస్త్రం లేకుండానే వేస్తారు. లేదంటే వ్రతంకి కొంతమంది కొన్ చిన్న చిన్న వాళ్ళ వాళ్ళ వీలుని బట్టి వాళ్ళు దేవుళ్ళని పెట్టుకుంటారు. అదేవిధంగా తూర్పు దిక్కు లేదా పడమర దిక్కు దేవ ఫోటోలు కొంత కొంత మంది ఇండ్ల ప్రకారం ఉంటుంది. అది మనం ఎక్కువ శాతం ఈశాన్యం దిక్కు ఉండేటట్టు చూసుకొని తూర్పుకు ఫోటోలు పెట్టి పడమరకు ఉంటాయి. ఆ విధంగా మీకు ఏ విధంగా అయితే ఆ విధంగా చేసుకోండి. లక్ష్మీదేవత మాత్రం మీకు దక్షిణం వైపు చూసినట్టు పెట్టాలి. దక్షిణము ఫోటో పెట్టి చూడడం అనేది ఉత్తరంకి చూడాలి, సారీ దక్షిణం ఫోటో పెట్టి ఉత్తరంకి చూడాలి. అలా పెడితే అమ్మవారి అనుగ్రహము ధన ధాన్య సంపదతోని ఎల్లవేళ మన ఇంట్లో నిండుకోకుండా నిండుగా ఉంటాయన్నమాట. నేను చెప్పిన ఈ కుండలు ఉన్నాయి కదా, అలాగే కొబ్బరికాయ మీకు తెలుసు కదా, యథావిధిగా మనం ధూపదీప నైవేద్యాలని అమ్మవారిని పూజిస్తాం కదా, అట్లా టెంకాయ అన్నీ మనము ఉండే విధంగా. అయితే మనం పెట్టుకునే విధానం ఎలా చేయాలంటే అమ్మవారికి శుభ్రమైన మనం ఆల్రెడీ స్నానం చేసేటప్పుడు మనం నీళ్ళల్లో మనం కొంచెం పాలు, పెరుగు, సెంటు లేదా గులాబీ వాటర్ ఉంటుంది కదా, గుల్ ఆ వాటర్ వేసుకొని కొంచెం కొంచెం ఒక చిట్కడు చిట్కడు అట్లా వేసుకొని స్నానం చేస్తే లక్ష్మీప్రదంగా ఉంటుందన్నమాట. స్నానం చేస్తే మనము ఆ స్నానం చాలా మంచిది. మనకు ఏంటంటే ఒక తేజస్సు అనేది కనిపిస్తుంది. ఆ విధంగా చేసుకొని శుచిగా తలను మాత్రము స్నానం చేసిన తర్వాత శుభ్రంగా తలని తూడ్చి కింద ముడిచి వేయాలి. ఎంటుకలు ఇరబోసుకొని పూజ చేయొద్దు. కింద ముడి వేసైనా క్లిప్ అయినా ఏదన్నా పెట్టి అప్పుడు నీట్గా పూజ గదిలో మన నుదిటిన కుంకుమ కంపల్సరీ ఉండాలి. నుదిట కుంపం కుంకుమ పెట్టి మనం కూర్చొని మన పూజ స్టార్ట్ చేసుకోవాలి. ఆ కుండలో మీ ఇంట్లో కొన్ని బియ్యము, అలాగే కందిపప్పు, కొంచెం ఎండుమిర్చి, చింతపండు అవి ఆ కుండలో మూడు కుండలలో సెట్ చేయాలి. కింద కొన్ని బియ్యం వేయడము, బియ్యము చింతపండు వేయచ్చు, లేదంటే పైన కుండలో మొత్తము బియ్యము ఏ ఏ విధంగానైనా చేసుకోండి. కింద బియ్యము వేయండి, పైన కుండలో పప్పు ఒక కవర్లో అంటే మామూలుగా పప్పు వేసి దానిపైన నాలుగైదు మిర్చీలు, మీకు ఎన్ని పడితే అన్ని ఆ కుండ వరకు దాన్ని నిండుగా మిర్చీలు, ఎండి మిర్చి పెట్టండి, పచ్చిమిర్చి కాదు. చింతపండు ఇవి ముఖ్యమైనవి, మనకు ఖరాబ్ కానివి వేయాలి. అలా వేసి ఆ కుందులకు మంచి పూలతో అలంకరించి పైన కుండలో ఉప్పు వేయాలి. ఉప్పు వేసి దానిపైన చిల్లర డబ్బులు వేయాలి. లక్ష్మీప్రదం కదా ఉప్పు, చిల్లర డబ్బులు వేయాలి. కలుషం ఈ ఈ కుండ కుందులు మాత్రం మంచిగా పసుపు కడిగేసి పసుపు కుంకుమలతో చక్కగా అలా అలంకరించుకోవాలి. ధాన్య లక్ష్మి అన్నమాట ఆ కుండలు అనేటివి. అందులో ధనము ధాన్యము అష్ట ఐశ్వర్యాలు ఉండే ఆ కుందు కుండు కుండల కుందు అన్నమాట. అట్లా చేసుకొని ఆ కుండల కుందు కూడా ఒక దీపం పెట్టాలి. ఆ దీపం ఏంటంటే నెయ్యి వేసి మూ ఐదు ఒత్తులు వేసి అందులో ఒక ఇలా చేసి నెయ్యి దీపం వెలిగిస్తే చాలా ఇష్టం లక్ష్మీమాతకు. ఆ విధంగా చేయండి. లక్ష్మీదేవి ఫోటో సైడ్కు పెట్టి సైడ్కు ఒక సైడ్కు అంటే మనము ఈశాన్యం కాకుండా నైరుతి సైడు పెట్టాలి. అంటే ఫోటోలు ఈశాన్యంకి శివుణ్ణి ఉండాలి. ఫోటో ఇటు సైడు మనకు దక్షిణం దిక్కు మనం పెట్టే కాడ అప్పుడు ఈ కుండ కుండలు పెట్టాలి. మంచిగా పెట్టి అలంకరించుకొని అమ్మవారికి కూడా పూలతో మంచిగా అలంకరించి అదే అలాగే సెంటు అక్షంతలు ఎంతో శ్రేష్టమైనది. కొంచెం పసుపు నెయ్యి సెంటు కలిపిన అక్షంతలతోని అమ్మవారికి అష్టోత్తరము ఏదైనా పర్లే మీరు చెప్పండి. మీరు అంతకంటే ముందు పూజ చేసే ముందు ఫస్ట్ మీరు సంకల్పం చెప్పుకోవాలి. కలుషంని మనం కలుషం కడతాం కదా వాటరు అంటే కలుషం నీళ్ళతోనే శుద్ధి చేయడానికి అంతకంటే ముందు ఫస్టే చేసి మన గోత్రనామాలు అలాగే మనం ఏమైతే సంకల్పించుకుంటున్నామో అది మనం చెప్పి అలాగే కలుష పూజ చేసినాక ఆ కలుష పూజ తర్వాత ఆ నీలం ఒక పువ్వు వేసి దాంట్లో పసుపు కుంకుమ అవన్నీ వేసేసి గంగా గంగా జలాన్ని మనం మొత్తం శుద్ధి చేసుకొని ఈ విధంగా అన్నీ స్టార్ట్ చేయాలి. మీ ఇంటి దేవుళ్ళకు కూడా నైవేద్యం పెట్టాలి, దీపం పెట్టాలి. అమ్మవారికి స్పెషల్ దీపంగా నైవే ఎలా పెట్టాలంటే అమ్మవారి మీ ఇష్టం, దీపాలు ఎన్ని పెట్టుకున్నా ఏం లేదు. లక్ష్మీమాతకు మాత్రం ఐదు ఒత్తులు విడివిడిగా వేసి ఒక్క దగ్గర కలిపి కలిపి మీ దగ్గర ఉన్న నువ్వుల నూనె అయినా పర్లేదు, లేదా అష్టమూలిక తైలమైనా పర్లేదు, లేదా మంచి నెయ్యి అయినా పర్లేదు. ఈ మూడిట్లో ఏదైనా పర్లేదు. ఐదు ఒత్తులు వేసి తప్పకుండా మీరు ఆ విధంగా వేసి అమ్మవారి అమ్మవారికి చూపించినట్టుగా దీపం వెలిగించాలి. మీ సైడు చూసినట్టు కాకుండా అమ్మవారి దిక్కు పెట్టండి. అలా అలాగే దాని కింద తమలపాకు వేయండి. తమలపాకు కొస అనేది అమ్మవారికి ఉండాలి, వాటి తొడుమలు అనేది మన సైడ్ ఉండాలి. ఆ విధంగా తమలపాకులు వేసి ఆ విధంగా మీరు పాలతోని తెల్లటి అన్నమాట పాయసంతో లేదంటే పెరుగు అన్నము, పాయసము, బెల్లం అన్నము అంటే ఏదైనా పరమాన్నము అమ్మవారికి నైవేద్యము సమర్ అంటే మనం అష్టోత్తరము అక్షంతం పూర్తయినాక మీ సంకల్పం చెప్పినాక అమ్మవారికి నైవేద్యము, దీపము, ధూపము, కొబ్బరికాయ అవన్నీ నైవేద్యం పెట్టేసి మీరు అమ్మవారి ఆ నీళ్ళతోని సంప్రోక్షం చేసి అలా విధంగా ఆ అమ్మవారికి చూయించాలి నైవేద్యము. చూయించిన తర్వాత మీది ఏమైతే ఉన్నాయో సంకల్పాలు మొత్తము మీ బాధలు అన్నీ అమ్మవారికి చెప్పండి. చెప్పేసి మంచిగా మీరు దండం పెట్టుకొని మంగళహారతి ఇవ్వండి. హారతి ఇచ్చినాక మీకు ఏ హారతి పాట వచ్చినా పర్లేదు, లేదంటే లక్ష్మీమాతకు దాంట్లో లక్ష అష్టోత్తరంలో అష్టోత్తరంలలో ఉంటాయి. సీతాది శిఖరాన పగడాల తాపించు మా తల్లి అలా ఉంటుందన్నమాట ఆరతి పాట. ఆ విధంగా ఇవ్వండి. మీరు అష్టోత్తరము ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనొచ్చు, లేదంటే ఓం శ్రీ ఓం అనకుండా మీరు శ్రీ మాత్రే నమః అని మీరు ఎన్నిసార్లన్నా జపించవచ్చు. ఐదు వందల సార్లైనా, వెయ్యి సార్లైనా, ఇరవై ఒక్కసారైనా, పదకొండు మీరు వీలైనట్టు ఆ విధంగా వేస్తూ పూలను సమర్పించాలి. ఇట్లా ఈ విధంగా మీరు చేసుకొని సంకల్పించుకోండి. అక్షయ పాత్రంగా మీకు ధనము పైన నేను ఉప్పు ఉప్పు పైన మీ దగ్గర ఉన్న నాణ్యాలు చిల్లర పెట్టమన్నాను కదా, అదేవిధంగా మీ దగ్గర ఉన్నది ఒక వస్త్రం, కొత్త జాకెట్ పట్టైనా లేదంటే చీరైనా అమ్మవారికి ఎక్కియండి. అంటే అమ్మవారి దగ్గర ముంగట ఇస్తున్నట్టుగా తాంబూలం ఇస్తున్నట్టుగా పెట్టండి. తాంబూలం అంటే మీ దగ్గర చీర చీర మీ దగ్గర బట్టలు ఉన్నా పర్లేదు, లేదంటే రెండు జాకెట్ బట్టలు దానిపైన ఒక తమలపా రెండు తమలపాకులు వేసి వక్క పువ్వులు పండ్లు సమర్పిస్తే అది తాంబూలం కింద సమర్పణం అయిపోతుంది. అమ్మవారికి అన్ని విధాల అష్టలక్ష్ములకు మీరు ఇచ్చినంత విలువ అన్నమాట. ఆ విధంగా ఇచ్చేసి మీరు మంచి సంపూర్ణంగా ఈ అక్షయ తృతీయ రోజున అలా పూజ చేసుకొని తర్వాత మీకు వీలైతే సాయంకాలమైనా పర్లేదు, ఎప్పుడైనా మళ్ళీ సాయంకాలము దీపాలు కడప ముంగట రెండు దీపాలు పెట్టండి. మళ్ళా మళ్ళీ సాయంకాలము దీపం ఉంటుంది కదా, దాంట్లో ఆయిల్ ఇంకేమన్నా ఉంటే వేసేసి ఆయిల్ కానీ తక్కువ పడితే వేసి అగరబత్తీలు వెలిగించండి. ఇంట్లో మంచి స్మెల్ వచ్చే అగరబత్తీలు వెలిగించండి, చాలా బాగుంటుంది. ఆ విధంగా చేసుకొని మీకు లక్ష్మీమాత టెంపుల్ కానీ ఏ అమ్మవారి టెంపుల్ అయినా దర్శనం చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే మీ ఇంటిల్లి పాదలు అన్ని రకాల అష్టైశ్వర్యాలతోనే మంచిగా ఉంటారు. ఇది చాలా ఈజీ అనమాట. అంత పెద్ద ఆర్భాటాలు కూడా చేయనవసరం లేదు. ఎవరికి తాహతను బట్టి అట్లా చేసుకోవచ్చు, దాంట్లో ఏం తప్పు లేదు. అమ్మవారు ఏది ఇచ్చినా ప్రేమతోనే భక్తితోనే నమ్మకంతోనే సమర్పిస్తే తప్పకుండా అమ్మ స్వీ స్వీకరించి మనకు అన్ని రకాలు చూస్తుంది. శ్రీ మాత్రే నమః. మీరందరికీ ఈ పూజా విధానం చెప్పినందుకు మీకు నచ్చింది అనుకుంటా. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇలాగే చేస్తే చాలా బాగుంటుంది. మీరు చేసుకోండి, మంచిగా ఉండండి. మీ సంకల్పాలు, కోరికలు ప్రతిదీ ధనంకు ధనం మూలం జగం. ధనం లేనిది మనం ఏం చేయలేం కాబట్టి ధనం ఉంటే అన్ని విధాల మనకు సుఖశాంతులు అన్ని రకాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. తప్పకుండా మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరికైనా ఈ విధంగా పూజ కావాలంటే మీరు ఇవ్వండి, షేర్ చేయండి తప్పకుండా. ధన్యవాదాలు. మరొక్కసారి మీ అందరికీ నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకు అక్షయ తృతీయ శుభాకాంక్షలు మీ అందరికీ. అలాగే యూట్యూబ్లో ఉన్న ప్రతి యూట్యూబ్ యాజమానానికి, యూట్యూబ్లో ఉన్న ప్రతి గురువులకు, మంచి యూట్యూబ్ చేసే వాళ్ళకు, ప్రతి ఒక్కళ్ళకు అక్షయ తృతీయ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.